హాయ్ అందరికీ.
హాయ్ అందరికీ, very good evening. Good evening అంటారు, ఏమంటారు నాకైతే తెలియట్లేదు. ఇవాళ అయితే చాలా ఆనందంగా ఉంది. ఎందుకో తెలుసా? చెప్తారా? నేను చెప్పనా?
గెస్ చేయండి.
ఎందుకంటే ఇవాళ మా soldier Kalyan Padala Bigg Boss 9th winner అయ్యాడు. చాలా హ్యాపీగా ఉంది. ఒక కామన్ మ్యాన్గా బిగ్ బాస్లో ఎంటర్ అయ్యి టైటిల్ విన్నర్ అయ్యాడంటే చాలా ఆనందంగా ఉంది.
వెళ్ళి అవును,
అతను వచ్చేసేసి బిఎస్ఎఫ్ జవాన్, పారామిలిటరీ. అతను 90 డేస్ లీవ్ పెట్టుకుని బిగ్ బాస్ సెలెక్ట్ అయ్యి అతనిలో ఏదో ఒక గొప్ప కళ ఉంది కాబట్టే ఇవాళ బిగ్ బాస్కి వెళ్ళగలిగాడు. వెళ్ళి
విన్నర్ అయ్యగలిగాడు.
విన్నర్ అయ్యాడు. అతని సత్తా మన దేశ గౌరవాన్ని కూడా నిలబెట్టినట్టు మాకందరికీ చాలా ప్రౌడ్గా ఉంది. మీకు ఎలా ఉందో అయితే నాకు అసలు అర్థం కావట్లేదు. మాకైతే చాలా ఆనందంగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది.
అందరూ చూసాం.
Congratulations.
To Kalyan Padala brother, మన దేశ రక్షకుడు అయ్యుండి ఇంత గొప్ప పని ఈరోజు కొన్ని 14 కోట్ల, అంటే మొత్తం 14 కోట్లు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిపి ఇంకెక్కువ ఉండొచ్చు. మన ఆంధ్రప్రదేశ్ అయితే 14 కోట్ల మనుషులు గెలుచుకున్నాము ఈరోజు. మేమైతే ఈనాడు దాకా తనుజ
తనుజ అవుతుంది అనుకున్నాను నేనైతే.
అది సీరియల్స్లో ఉంటుంది, తనకి ఫ్యాన్స్ ఫాలోయింగ్, ఒక సెలబ్రిటీ తనకి పోటీ ఇచ్చాడంటే చాలా గొప్పగా ఉంది. నాకైతే చాలా ఆనందంగా ఉంది. Hats off brother. And మేము మా హోప్స్ వచ్చేసేసి ఇమాన్యుయల్ కూడా అనుకున్నాం.
అనుకున్నా.
ఇమాన్యుయల్ మిడిల్లోనే డ్రాప్ అయిపోయేసరికి బాధపడ్డాం. పర్లేదు, అయినా కానీ ఒక మా
ఎవరో ఒకరిది విజయం అయితే కావాలి కాబట్టి ఎవరో ఒకరు డ్రాప్ అవ్వాల్సిందే.
మా మా ఆహా నేను చెప్పలేకపోతున్నాను. నేను ఒక మిలిటరీ పర్సన్గా నేనైతే చాలా ఆనందపడుతున్నాను. ఏదైనా కానీ పారామిలిటరీ కానివ్వండి, మిలిటరీ కానివ్వండి, దేశ రక్షకుడు అతను ఒక ప్రౌడ్ ఆఫ్ నేషన్. అతను ఎంత టాలెంట్ ఉందో మాలో అందరిలో ఉండదు. అతనిలో కాస్కర్కి మంచి టాకింగ్ పవర్ ఉంది, ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, చాలా బాగా మాట్లాడుతున్నాడు. నేను బిగ్ బాస్ స్టార్టింగ్లో చూశాను, మధ్య మధ్యలో చూస్తూ ఉంటాను. ఇలా గ్రాండ్ ఫినాలే 9th అని తెలిసేసి ఫస్ట్ నుంచి 7:30 నుంచి నేను మా మిస్సెస్ అయితే బిగ్ బాస్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని నాన్ స్టాప్గా ఎప్పుడు దాకా తినకుండా మేము బిగ్ బాసే చూస్తూ ఉన్నాం. కళ్యాణ్ పడాల బా గుడ్ బ్రదర్. ఇంతకుముందు బిగ్ బాస్ 8 సీజన్లో పల్లవి ప్రశాంత్ ఫేవరెట్, రైతు బిడ్డ అనే ఒక టైటిల్తో వచ్చాడు, టైటిల్ ఎగరేసుకుపోయాడు. మావాడైతే దేశ బిడ్డ, మిలిటరీ మ్యాన్ అని ఒక టైటిల్తో వచ్చి ఈ టైటిల్ ఎగరేసుకుపోయాడు. చాలా ఆనందంగా ఉంది.
సో నేనైతే అనుకున్నాను డైలీ సీరియల్స్ చూస్తాను కాబట్టి ఇంట్లో ఉండి నేనైతే తనుజ విన్ అవుతుందని అనుకున్నాను. కానీ లాస్ట్కి కళ్యాణ్ పడాల బ్రదర్ విన్ అయ్యాడు. సో హ్యాపీ, జై హింద్ బ్రదర్.
మా మిస్సెస్ అయితే ఫస్ట్ నుంచి నాకు మా మిస్సెస్కి మంచి కాంట్రవర్సీ నడుస్తుంది. ఈమె వల్ల తనుజ విన్ అయింది, తనుజ విన్ అయింది అంటుంది. నేనే వల్ల మా బ్రదర్ కళ్యాణ్ పడాల విన్ అవుతాడని చాలా ఫస్ట్ నుండి చెబుతానున్నాను.
మా యూట్యూబ్ లైవ్లోకి వచ్చి మా ఫ్రెండ్స్ కూడా పవన్
మన ఇండియన్ ఆర్మీ సహోదరులు, తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పారామిలిటరీ సహోదరులు, ఇది ఒక గర్వించదగ్గ విషయం బ్రదర్. మనం అందరం do celebrations అంటే ఏం చేసుకోలేము, ఆనందపడతాం. మన ఆంధ్ర వ్యక్తి ఒక బిగ్ బాస్లోకి వెళ్ళి ఒక మంచి సెలబ్రిటీ అయ్యాడు అనేది మనకు ఒక గర్వం బ్రదర్. మనలాగా ఎంతోమంది స్కిల్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకా ట్రై చేసి అన్నిటిలో ముందు ఉండాలి. మనం కళ్యాణ్ పడాల ఎక్కడ ఉంటాడో ఏంటో మాకైతే అతన్ని పూర్తి డీటెయిల్ అయితే తెలియదు. మాకు తెలిసి సిఆర్పిఎఫ్ బిఎస్ఎఫ్ జవాన్ అని తెలుసు, 90 డేస్ లీవ్స్ పెట్టుకుని వచ్చాడని. So best of luck, best of luck కాదు, కంగ్రాచులేషన్ కళ్యాణ పడాల బ్రదర్.
కంగ్రాచులేషన్స్,
ఇప్పుడు ఇంకా మీ ముందు ఫ్యూచరు, ఇంకా మీరు డ్యూటీలో జాయిన్ అవుతారో లేదో మాకైతే తెలియదు. జాయిన్ అవ్వండి, జాయిన్ అయ్యి మీ జాబ్ చేసుకుంటా మంచి సెలబ్రేట్ హోదాలో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎట్లో సైనింగ్ ఆఫ్, బాయ్.
జై హింద్, బాయ్ బాయ్.